Hi, welcome to my channel Radhika Rangavalli. అందరు ఎట్లున్నారో, మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇక్కడైతే నేను అను బయటకు వెళ్తున్నాం అనమాట. ఈ వీడియో మాత్రం కంపల్సరీ చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఈ వీడియో మిస్ అయితే మాత్రం మీ జుట్టు ఊడే ఛాన్స్ ఉంటుంది. ఎందుకు ఊడుతుందా ఏంటి, ఇంత హెల్దీ ఫుడ్ తింటున్నాం, అన్నీ పాటిస్తున్నాం, మరి ఏంటి అసలు ఎందుకు జుట్టు ఊడుతుంది అని అనుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. మేము Geyser కొని ఆల్మోస్ట్ 7 ఇయర్స్ అవుతుంది. అయితే నాకు ఈ మధ్య హెయిర్ లాస్ ఎంత దారుణంగా అవుతుందంటే అంత దారుణంగా అవుతుంది, చెప్పలేనిగా. నా 2 డెలివరీస్ కూడా అంత జుట్టు ఊడలేదు, ఎప్పుడు ఊడలేదు అసలు. నా చిన్నప్పటి నుంచి కూడా నేను మంచి హెల్దీ ఫుడ్ తీసుకుంటా, అన్నీ పాటిస్తా. ఏంటి అసలు ఎందుకు ఊడుతుంది నా జుట్టు అని అనుకునేదాన్ని అనమాట. అసలు ఒక విధంగా <laughs> డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా, ఏంటి ఏంటి అని. అసలు ఏజ్తో పాటు ఓకే ఫైన్, కానీ నేను మరి ఇంత హెయిర్ లాస్ ఎప్పుడు అవ్వలేదు నాకు. రోజుకు 20-30 హెయిర్ జుట్టు రాలడం, 20-30 వెంట్రుకలు రాలడం సామాన్యమే, కాకపోతే అదే ఓకే. కానీ ఇంకా అంతకంటే ఎక్కువ దారుణంగా కుప్పలు కుప్పలు ఊడుతుందనమాట. ఎక్కడ చూసినా ఇంట్లో నా జుట్టే. అమ్మో ఇట్లయితే కాదని నేను ఇన్స్టాలోన I think ఎప్పుడో కానీ ఒక 3 మంత్స్ బ్యాక్ నేను ఒక వీడియో చూసాను అనమాట. చూస్తే అందులో వాళ్ళు Geyser తన ఇప్పుడు ఎవరైతే వీడియో పెట్టారో వాళ్ళు కూడా చాలా హెయిర్ లాస్ అవుతున్నా ఏంటో ఏంటో అని ఒక విధమైన బాధతో పెట్టిందనమాట. సో మీరు ఈ Geyser ఇట్లా క్లీన్ చేసుకోకుంటే ఇట్లా జుట్టు ఊడుతుందంట అని అందులో కూడా చెప్పేసి ఉండే తను. సో ఇంకా నేను వేరే వాళ్ళని కనుక్కుంటే కూడా సేమ్ ఇలాగే చెప్పారు, అవును జుట్టు ఊడుతుంది, మనం ఇట్లా గీజర్స్ మనం సర్వీసింగ్ చేయించుకోకుండా మంచిగా క్లీన్ చేయించుకోకుండా ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి ఈ వన్ లేదా 1 ఇయర్కి ఒకసారి క్లీన్ చేయించుకోవాలంట. ఇప్పుడు మేము అర్బన్ క్లాప్లో బుక్ చేసాము, అతను వచ్చిండు కదా, ఆయన కూడా అంటుండే అనమాట, ఇట్లా క్లీన్ చేసుకోవాలి మేడం, లేకపోతే ఇట్లా ఇట్లుంటుంది అని. చూడండి వీడియో అయితే అసలు ఎక్కడ స్కిప్ చేయకండి, అందరికీ యూజ్ఫుల్ ఈ వీడియో అయితే.
2 డెలివరీస్ అప్పుడే అంత ఊడలే బా, చూడు ఎట్లున్నదో.
లోపల కూడా బాగానే ఉంది.
बॉडी भी पूरा जंक हो गया।
లైట్ పెట్టాలా లోపల ఒకసారి చూపిద్దాం, కనబడతలేదు. లైట్ పెట్టినా హెయిర్ లాస్ అవుతుంది కదా ఇట్లుంటే.
చూసారా అసలు, ఇంక ఇప్పుడు చూడండి, ఇంకా అసలు మీరు షాక్ అవుతారు.
नीचे डालता हूँ, नीचे डालता हूँ।
గంతున్నాక జుట్టు ఊడదా అమ్మగా? వామ్మో. ఒకసారి ఆ చేతికి ఇవ్వండి కొంచెం.
क्या हाथ में दो बोल दो।
ఇదంతా ఏందన్నట్టు?
సాల్ట్. సాల్ట్.
వామ్మో వామ్మో.
వాటర్లో సాల్ట్.
బా.
అయినా మా చిన్నప్పుడు గీజర్లు ఎందుకున్నాయి ఉల్లా, మంచిగా కట్టెల పొయ్యి మీద నీళ్ళు కాబెట్టుకుని పోసుకునేటోళ్ళము. ఇంకా ఒకవేళ జ్వరము జలుబు లాంటివి వస్తే మంచిగా వాయిలాకు పెట్టి పోసేటోళ్ళు. ఇవన్నీ ఉన్నాయి అసలు అప్పుడు చెప్పండి కదా.
నాకు కూడా ఇంత ఉన్నదని మనకేం తెలుసు లోపల.
చూసారు కదా, మేము చేసిన మిస్టేక్ అయితే మీరు అస్సలు చేయకండి. ఎవ్రీ 6 మంత్స్కా లేదా 1 ఇయర్కా క్లీన్ చేయించుకోండి పక్కా. ఇదైతే అసలు ఎందుకంటే డాండ్రఫ్, హెయిర్ లాస్ అవ్వడము, స్కిన్ అలర్జీస్ రావడము ఇట్లా అవుతూ ఉంటుందంట ఇట్లుంటే. Geyser అదే కొని 7 ఇయర్స్ అవుతుందని చెప్పాను కదా, హావెల్స్ అనమాట. మేమైతే చూసి షాక్ అంటే షాక్ అయినాము. నేను ఆల్రెడీ ఎప్పటి నుంచో చెప్తున్నా మా వారికి, కాకపోతే తను బిజీగా ఉండి ఇంకా ఏంటంటే మీకు ఇంతకుముందు ఏసీ వీడియోలు కూడా చెప్పాను కదా, బుక్ చేస్తుంటే క్యాన్సిల్ చేస్తున్నారు ఈ అర్బన్ క్లాప్ వాళ్ళు. సో ఈసారి అయితే వచ్చారనమాట, ఇట్లా క్లీన్ చేసి వెళ్ళాడనమాట.
చూసారా, డిస్టర్బెన్స్ వస్తుంది, అందుకనేసి ఇంకా ఆయన మాట్లాడేది కూడా ఏం వినబడట్లేదు. అయినా కూడా ఆయన మాట్లాడడానికి అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు. అంటే చెప్పేది చెప్పిండు, మళ్ళీ చెప్పమని అడుగుతున్నా అనమాట నేను వీడియో కోసం. ఇంకా తను అంతా సౌండ్స్ వస్తున్నాయి కదా, ఇంకా అందుకని నేను ఆయనని ఇబ్బంది పెట్టలేదు. చూసారా, అదిగోండి ఆ వాచర్ అయితే పోయిందని చెప్పారు మాకు. ఆ వాచర్ కోసం ఈరోజు మా వారైతే రాణిగంజ్ వరకు పోయి వస్తే ఎక్కడ దొరకలేదంట. ఆ సెట్ దొరుకుతుంది, 1000 పడుతుందంట. కాకపోతే ఏంటంటే ఇంకా ఉంది కదా, మళ్ళీ మనం ఎందుకు ఒక వాచర్ కోసం 1000 రూపీస్ ఎందుకని నేను అన్నా. కాకపోతే మరి ఆ వాచర్ అయితే పోయిందంట, ఇంకెట్లుంటుందేమో, అది ఎట్లా ఒకట్లా చేసి ఫిట్ చేస్తాలేండి సార్ అని చెప్పారు వచ్చిన తనైతే. ఇంకా దానికి ఏదో ఇట్లా మన ప్లాస్టర్ లాంటిది చుట్టేసి పెడతాను అంటున్నాడు, కానీ చూడాలి ఇంకా ఎంత ఘోరంగా వెళ్ళిందో చూసారా అసలు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మేము చేసిన మిస్టేక్ మీరు చేయకండి.
क्योंकि वाटर लीकेज होने।
చూసారు కదా, అది ఇప్పుడు ఇందాక చూపించింది, అది కూడా మొత్తం దానికి ఉన్నదంతా ఇట్లా పటా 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 కొట్టేసి అది కూడా క్లీన్ చేశాడనమాట అదంతా కూడా. ఇంకా లోపల చూసారా, అదిగోండి, ఇది సారీ షార్ట్ లాగా వచ్చింది, ఇది చూడండి, లోపల మొత్తం ఎట్లా క్లీన్ అయిందో చూడండి, ఎంత మంచిగా పర్ఫెక్ట్గా చేశారో. అదిగో మీకు కనబడుతుందని అనుకుంటున్నాను నేనైతే, అంటే లైట్ ఫోకస్కి పెట్టి మరీ తీసాను మీకోసం కనబడాలనేసి. అదే చెప్తున్నారు కదా, అదిగో చూసారా అంత దారుణంగా వెళ్ళింది. ఇదైతే వాళ్ళైతే ఏదో మరి సాల్ట్ అని అంటున్నారు. అంటే మనం ఇళ్ళలో పెట్టుకుంటాం కదా హీటరు, వాటికి కూడా వస్తుంది, కానీ అది అందులోనే ఊడిపోతుంది. అది వేరు ఇది వేరు, ఆ హీటర్ వేరు ఇది వేరు. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే please subscribe, like, share, comment. Thank you.